ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులను ప్రారంభించేందుకు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్కి ఆయన వచ్చినటువంటి రోజే ఆంధ్రప్రదేశ్లో రెండు చోట్ల అగ్ని ప్రమాదం జరిగింది. వెంకటాయపాలెంలో ఒకచోట అగ్ని ప్రమాదం జరిగి పైపులు దగ్ధం అయితే, గన్నవరం ఎయిర్పోర్ట్లో అందులోనూ ప్రధాని గారి విమానం వచ్చేటువంటి సమయంలో అక్కడ మంటలు చెలరేగి పొగ కూడా ఆ విమానాన్ని తాకినటువంటి నేపథ్యంలో అసలు ఈ అగ్ని ప్రమాదానికి గల కారణం ఏంటి? ఈ అగ్ని ప్రమాదం యాదృచ్ఛికమా లేదంటే ఇది పక్కా ప్లాండా అనేది మనం ఓవరాల్గా విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అమరావతికి వచ్చిన రోజే రెండు చోట్ల అగ్ని ప్రమాదం జరిగింది. వెంకటాయపాలెంలో ఒక చోట అగ్ని ప్రమాదం జరిగింది, అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఒక చోట అగ్ని ప్రమాదం జరిగింది. ఈ అగ్ని ప్రమాదం యాదృచ్ఛికమా లేదంటే ఇది పక్కా ప్రణాళిక ప్రకారంగా జరిగినటువంటి ప్రమాదంగా చూడొచ్చా? అసలు ఈ అగ్ని ప్రమాదానికి కారణం ఏంటంటే ఏం చెప్తారు?
సో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ వచ్చారు. ఎలాంటి సమయంలో వచ్చారు, ఎలాంటి సందర్భంలో వచ్చారు? ఇరు దేశాల మధ్య ఉద్రిక్తమైనటువంటి వాతావరణం, పాకిస్తాన్ భారత్ మధ్య. అలాంటి పరిస్థితుల్లో హై అలర్ట్ ప్రకటించారు. దేశం మొత్తం హై అలర్ట్లో ఉంది. పైగా అమరావతిలో భిక్షగాల రూపంలో ఉగ్రవాదులు ఉన్నారు అనేటువంటి ఒక సమాచారాన్ని ఇంటెలిజెన్స్ వాళ్ళు అందజేశారు, కేంద్ర ఇంటెలిజెన్స్. అలాగే ఎలక్ట్రీషియన్స్ రూపంలో కొంతమంది ఉన్నారు అనేది కూడా సమాచారం అందజేశారు. సో ఇస్లామిక్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ కనుసన్నల్లో వాళ్ళకు సంబంధించినటువంటి ఆనవాళ్లతోటి వీళ్ళు కదలికలు ఉన్నాయి అని చెప్పి కూడా చెప్పారు. దాని మేరకు భారీ ఏర్పాట్లు చేశారు. ఆ ప్రాంతాన్ని అంతా కూడా ముందుగానే నిఘా వర్గాలు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాయి. పగడ్బందీ ఏర్పాట్లు అయితే చేశారు. ఇంత పెద్ద ఎత్తున పగడ్బందీ ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా ప్రమాదం జరిగింది అని అంటే అది ఉద్దేశపూర్వకమా లేదంటే యాదృచ్ఛికమా అనేటువంటి సందేహం ఖచ్చితంగా కలుగుతుంది. అందుకే ఇప్పుడు ఫోరెన్సిక్ అధికారులు రంగంలో దిగారు. ఫోరెన్సిక్ అధికారులు రంగంలో దిగి ఇప్పుడు దాని మీద సైంటిఫిక్ అధ్యయనం చేస్తున్నారు. అధ్యయనం చేసిన తర్వాత సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా ఏదో చేస్తున్నారని చెప్పి అంటున్నారు. అప్పుడు కానీ ఇది ఉద్దేశపూర్వకమా లేదంటే యాదృచ్ఛికమా అనేది అర్థం కాదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఫోరెన్సిక్ నిపుణులు ఎంటర్ అయ్యారని అంటే ప్రతి అంశాన్ని పరిశీలిస్తారు, అధ్యయనం చేస్తారు.
ఇప్పుడు మనకు వెంకటాయపాలెంలో కూతవేటు దూరం అండి సభకి. నరేంద్ర మోడీ గారు అమరావతి పునర్నిర్మాణ సభకు కూతవేటు దూరంలో ఉన్నటువంటి ప్రాంతం. అక్కడ ఎల్ఎన్టీ వాళ్ళకి సంబంధించినటువంటి ఈ పైపు లైన్స్, పైపులు ఉన్నాయి, ప్లాస్టిక్ పైపులు ఉన్నాయి. ఆ ప్లాస్టిక్ పైపులు ఒకవేళ తగలబడాలంటే ఎందుకు తగలబడతాయి? ఇమీడియట్గా తగలబడవు కదా. జనరల్గా సపోజ్ ఒక అగ్గిపెట్టి గీసి దానికి అంటించినా కానీ ప్లాస్టిక్ పైపులు ఇమీడియట్గా అంటుకుంటాయా?
అందుకో
అంటుకునే అవకాశమే లేదు. ఇప్పుడు ఫోరెన్సిక్ అధికారులు కూడా అదే అనుమానిస్తున్నారు. ఎవరైనా వచ్చి దాన్ని తగలబెట్టారా? తగలబెట్టడం అంటే మామూలుగా ఏదైనా నిప్పు అంటించినా కానీ అంత ఈజీగా తగలబడవు. పెట్రోల్ పోసి లేదంటే డీజిల్ పోసి తగలబెట్టి నిప్పు అంటించి వెళ్ళారా? అంత పెద్ద భారీ ప్రమాదం జరిగింది కదా. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఫైర్ ఇంజన్లు వచ్చాయి, ఏదో ఆర్పేసాయి అనుకో. అప్పటికే పొగ తాకింది కదా, భారీ అగ్ని ప్రమాదం కదా. దాదాపుగా 3 కోట్ల రూపాయలు నష్టం అని చెప్తున్నారు. మొత్తం ఇంకొక పైప్ లైన్ కూడా పక్కన ఉందంట, అది మొత్తం తగలబెడితే 10 కోట్ల రూపాయలు విలువైనటువంటి సామాను కాలిపోయింది ఎల్ఎన్టీ వాళ్ళు అని చెప్తున్నారు. ఎల్ఎన్టీ వాళ్ళకి ఏం నష్టం లేదు, ఎందుకంటే వాళ్ళకి అలా ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి ఇది పోతే ఇంకోటి కొనుక్కుంటారు. అసలు అంత పెద్ద ఎత్తున ప్రమాదం, అది కూడా నరేంద్ర మోడీ గారు అమరావతిలో లాంచి అయిన సందర్భంగా అమరావతిలో ఉన్నటువంటి సమయంలో జరగడం అనేది ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకుంటారు. కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకుంటారు, కేంద్ర నిఘా వర్గాలు తీసుకుంటే, కేంద్ర దర్యాప్తు సంస్థలు కూడా తీసుకుంటాయి. ఇప్పుడు ఉగ్రదాడి జరిగింది పెహల్గాంలో. ఏ రోజు జరిగింది? అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ వచ్చిన రోజు జరిగింది. అందుకని ఇప్పుడు జేడీ వాన్స్ ఇవాళ సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు, పాకిస్తాన్ వదిలిపెట్టద్దు మీరు, పాకిస్తాన్ని అంతు చూడండి అని చెప్పి ఆయన స్వయంగా చెప్పాడు భారతదేశానికి, మీరు వదిలిపెట్టద్దు ఎట్టి పరిస్థితులని. అంటే అదొక అవమానంగా భావిస్తారు ఎవరైనా. ఇప్పుడు సౌదీలో కూడా ఏమైంది, సౌదీ వెళ్ళారు అదే రోజు ఎవరు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వెళ్తే సౌదీ ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ తెలుసుకొని ఇమీడియట్గా వచ్చేసారు. సౌదీ వాళ్ళు దాన్ని అవమానంగా ఫీల్ అవుతున్నారు ఆ ఉగ్రదాడిని ఇప్పుడు. ఎందుకు సౌదీకి నరేంద్ర మోడీ గారు వస్తే అక్కడ ఉగ్ర దాడి చేశారని అంటే మేము ఎందుకు సహాయం చేయాలి మీకు పాకిస్తాన్కి అని చెప్పి వాళ్ళు ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారు. సౌదీ దగ్గరికి వెళ్ళి వీళ్ళు అడిగితే, పాకిస్తాన్ వాళ్ళు అడిగితే సపోర్ట్ చేయమని చెప్పి. సో ఇప్పుడు కూడా అమరావతికి నరేంద్ర మోడీ గారు వచ్చారు. ఆయన వచ్చినటువంటి సందర్భంగా జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్ కదా ఇది. ఇది నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కన్నా కూడా ప్రధానమంత్రి, ప్రస్తుతం ఆయన ప్రధానమంత్రిగా ఉన్నారు కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంటాం. ప్రధానమంత్రి వచ్చినటువంటి సమయంలో ఈ ప్రమాదం జరగడం అనేది కేంద్ర నిఘా వర్గాలకు ఒక పెద్ద ఛాలెంజ్ ఇది రాష్ట్ర ప్రభుత్వానికన్నా.
అందుకే ఇప్పుడు ఫోరెన్సిక్ నిపుణులు సీరియస్గా రంగంలో దిగారు. ఇప్పుడు కొన్ని రోజులు ముందుగానే కేంద్ర నిఘా సంస్థలు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాయి మొత్తం ప్రెమిసెస్ని. కారణం ఏంది? ఉగ్రమూలాలు ఉన్నాయి. ఇప్పుడు దేశంలో హై అలర్ట్ ప్రకటించేసి హైదరాబాద్కి కానీ, అమరావతికి కానీ, లేదంటే ఢిల్లీకి కానీ, ముంబైకి కానీ ఇలా రకరకాల ప్రాంతాల్లో హై అలర్ట్ ప్రకటించేసి ఉగ్రవాదుల కదలికలు ఏమైనా ఉన్నాయేమో చూడండి అని చెప్పేసి చేస్తే ముమ్మరంగా తనిఖీలు జరుగుతున్నటువంటి క్రమంలో టెన్షన్ వాతావరణంలో ఆయన ప్రోగ్రాం పెట్టుకున్నారు. అలాంటి సమయంలో నీకు ఈ ప్రమాదాలు జరగడం ఏంటి? ఎందుకు జరుగుతాయి? జరిగే అవకాశం ఉంది. పోనీ మామూలుగా జరుగుతుంటాయి ఫైర్ యాక్సిడెంట్, ఎలా అనుకోకుండా జరుగుతుంటాయి. విధానం ఇప్పుడు అక్కడ ఉండేటువంటి ముళ్ళ పొదలు తగలబడ్డాయి అంటే అర్థం ఉంది, ఏదో ఎవరో ఒకరు సిగరెట్ తాగి వేసుంటారనో లేకపోతే ఇంకోటో ఇంకోటో అనుకుంటారు. పైపులు తగలబట్టం ఏంటి? ఆ పైపులు చుట్టుపక్కల ఎక్కడ కూడా గడ్డి లేదు తగలబట్టడానికి. పోనీ చుట్టూ గడ్డి ఉంటే ఆ గడ్డి నుంచి ఈ పైపులు తగలబడ్డాయి అనుకోవచ్చు. చుట్టూరు క్లీన్గా చేశారు వాళ్ళు, ఆ ఎల్ఎన్టీ వాళ్ళు క్లీన్గా చేసి దాన్ని అక్కడ భద్రపరిచారు. ఆ ఎట్ట తగలబడతాయి? సో
అంటే ప్రమాదవశాత్తు జరిగినటువంటి ఘటన కాదు అది, పక్కా ప్రణాళిక ప్రకారంగా జరిగినటువంటి ఘటన అంటారా?
ప్రక్కా ప్రణాళిక ప్రకారం జరిగింది అనడానికి ఇప్పుడు ఫోరెన్సిక్ అధికారులు కూడా అదే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే చుట్టూరు ఏం లేవు ఫైర్ కావడానికి, ఎవరొకరు తగలబెట్టకపోతే అది కావు. సో అందుకే ఇప్పుడు ఎవరన్నా పెట్రోల్ తెచ్చిన ఆనవాళ్ళు ఉన్నాయా వీటన్నిటి మీద వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. ఫోరెన్సిక్ దిగింది. ఇక గన్నవరంలో మరి ఆ ఫైర్ యాక్సిడెంట్ ఎలా జరిగింది? అది నరేంద్ర మోడీ గారు వస్తున్నప్పుడే ఆ ఫైర్ యాక్సిడెంట్ జరిగి అది పొగ రావటం ఇవన్నీ జరిగింది. ఒకసారి ఇప్పుడు ఆయన ల్యాండ్ అయ్యారు. ల్యాండ్ అయిన తర్వాత ల్యాండ్ అయ్యేటప్పటికే పొగ వచ్చేసింది. అసలు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళే ఒక్కసారిగా ఆశ్చర్యపోయారంట, ఏంటి ఏం జరుగుతుందని. అంటే ఈ ప్రోగ్రాము సక్సెస్ కాకూడదు. ఈ ప్రోగ్రాము సక్సెస్ కాకుండా ఉంటే ఎవరికి బెనిఫిట్ అనేది మనం ప్రత్యేకంగా చెప్పవసరం లే. అక్కడ ఒకవేళ అమరావతి రైతులకు వ్యతిరేకమనో లేదంటే అమరావతికి వ్యతిరేకంగా, అమరావతి రాజధానికి వ్యతిరేకంగా ఉండేటువంటి కొన్ని శక్తులు అయితే ఉన్నాయి కదా, వాళ్ళు చేస్తుంటారా? ఇప్పుడు ఏదైనా ఒక గుడ్ will కార్యక్రమం ఆంధ్రప్రదేశ్కి ఏదైనా గుడ్ will వచ్చేటువంటి కార్యక్రమం చేస్తే అదే రోజు ఏదో ఒకటి ఇలాంటి సంఘటనలు క్రియేట్ చేస్తున్నారు కొంతమంది. సరే, ఎవరు క్రియేట్ చేస్తున్నారు, ఎందుకు క్రియేట్ చేస్తున్నారు అనేది దర్యాప్తు సంస్థలు తేల్చాలి. ఇప్పుడు మనం ఎవరిపైన ఆరోపణలు వేయటం కూడా ధర్మం కాదు, కరెక్ట్ కూడా కాదు. అది ఆల్రెడీ ఆ పనిలో ఉన్నారు. కాకపోతే ఇవి మ్యాన్ మేడ్ ప్రమాదాలు అని చెప్పేసి అనుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
మ్యాన్ మేడ్ ప్రమాదాలు అని చెప్పి చెప్పుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. గతంలో కూడా జరిగినాయి కదా. గతంలో కూడా ఒక ఈవెంట్ జరుగుతున్నప్పుడు దానికి ప్యారలల్గా ఏదో ఒకటి కార్యక్రమం పెట్టేవాళ్ళు, లేదంటే ఏదో ఒకటి చేస్తుండేవాళ్ళు. సో కాబట్టి దీన్ని అంత ఈజీగా వదలరు, కన్ఫర్మ్ ఇది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి జరిగినటువంటి అవమానం ఇది.
ఒక ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రికి జరిగినట్టు అవమానం, దేశ ప్రధానమంత్రి వచ్చినటువంటి సమయంలో ఇలాంటి జరగటం అని అంటే ఇది చాలా సీరియస్గా తీసుకుంటుంది. దానికి సంబంధించిన బాధ్యులను కూడా త్వరలోనే శిక్షించేటువంటి అవకాశం ఉంది.
ఓకే
మరోసారి ఇలాంటివి జరగకుండా, ఇలాంటి ప్రయత్నాలు చేయకుండా ఖచ్చితంగా ఒక భారీ చర్య అయితే ఉంటుంది, భారీ నిర్ణయం అయితే ఉంటుంది కేంద్ర ప్రభుత్వం నుంచి అని చెప్పేసి మనం భావించడానికి అవకాశం ఉంది. ఫోరెన్సిక్ నిపుణులు రంగంలో దిగారు కాబట్టి అణువణువు ప్రతి అంశాన్ని పరిశీలిస్తారు, ఫైనల్ చేస్తారు. ఇది మానవ తప్పిదమా లేదంటే ప్రకృతి చేసినటువంటి ప్రమాదమా అని. సో మానవ రూపంలో జరిగినటువంటి ప్రమాదం అయితే మాత్రం చాలా సీరియస్గా ఉంటుందని చెప్పి మనం అనుకోవచ్చు.
okay sir, thank you sir.